హలో అండి, ఈరోజు మాస్టర్ కొన్ని సీక్రెట్ పాయింట్స్ అయితే చెప్పిండు. ఆ సీక్రెట్ పాయింట్స్తోని బ్లౌజ్ కనుక కట్ చేస్తే బ్లౌజ్ పర్ఫెక్ట్గా అద్దినట్టుగా కుదురుతుంది అని చెప్తున్నాను. సో ఆ సీక్రెట్ పాయింట్స్ ఏంటి అనేది నేను మీకు కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. సో అదైతే ఫస్టే ఒక ఒక దాని తర్వాత ఒకటి చెప్పలేము కదా, అన్నీ కూడా మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ గురించి పర్టికులర్గా మాట్లాడుకుందాం. ఓకే, సో దానికోసం అయితే ఇది వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ ఫ్యాబ్రిక్ అనేది ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఇది కనబడుతుంది కదా, దీన్ని మనము బొద్దు పట్ట అనేది అంటాం. ఈ బొద్దు పట్ట వచ్చేసి మనకి ఆపోజిట్ సైడ్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, పోగులు ఉన్నాయి, అందుకోసమే ఒక లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత పావించుతోని ఇంకొక లైన్ అయితే మార్కింగ్ చేసినాం. ఇది ఎందుకోసము అని అంటే కింద ఖర్చు కోసము, లేదు అంటే హెమ్మింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. ఓకేనా, చూడండి, ఇది వచ్చేసి మన కొలత బ్లౌజ్. ఈ కొలత బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉన్నది అనేది చెక్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఈ భుజం దగ్గర నుండి ఇక్కడ కింద సేమ్ కలర్ కాబట్టి మీకు తెలియట్లేదు, ఒకసారి చూడండి, ఇలా డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు ఎంత పొడుగున్నది అనేది చెక్ చేసుకోవాలి. సేమ్ మాస్టర్ ఫిట్టింగ్ వచ్చే విధంగా చూపిస్తాను చూడండి. ఇది ఎంత ఉంది, పద్నాలుగున్నర ఇంచులు అయితే ఉంది. సో ఇప్పుడు ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ చేస్తున్నాను. పద్నాలుగున్నర ఇంచులకు ఒక మార్కింగ్, తర్వాత హాఫ్ ఇంచు ఒక మార్కింగ్, అంటే పదిహేను ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇంకొక ప్లేస్లో కూడా మార్కింగ్ తీసుకోండి, స్ట్రైట్ లైన్ తీయొద్దు అని చెప్తున్నాడు మాస్టర్ అయితే. ఎందుకోసము అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ మార్కింగ్ చేసేటప్పుడు పైకి కానీ కిందికి కానీ వంచినట్టు చేస్తే మనకి భుజాలు అనేవి జారినట్టుగా వస్తాయి కదా, అందుకోసం ఈ విధంగా రెండు ప్లేస్లో మార్కింగ్ అయితే తీసుకోవాలి అని చెప్పేస్తున్నాను. ఇది మనం తీసుకున్న ఫస్ట్ కొలత. నెక్స్ట్ కొలత ఏంటి, నడుము కొలత తీసుకోవాలి. ఇగోండి, ఈ కొలత తీసుకోవాలి ఫస్ట్. పైన గల్లె ఎంత ఉందో తెలుసుకోవాలి కదా, అది తెలుసుకోవడం మనకి కొంచెం కష్టం. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఈ సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఇక్కడికి పట్టుకోండి. ఇలా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసినాం కదా, ఈ మధ్యలోకి ఫోల్డ్ చేసినప్పుడు కరెక్ట్గా ఈ పార్ట్ అనేది ఎంత ఉన్నదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. అది కొలత బ్లౌజ్ అయినా కొలతలైనా ఏదైనా ఏం కాదు. ఎక్కడి వరకు ఉంది, ఈ పాయింట్ వరకు ఉంది, అవునా? సో దీనికంటే పైకి పావించు ఎక్కువ తీసుకోండి. ఈ పావించు ఎందుకోసం అంటే హెమ్మింగ్ చేయడానికి, లేదంటే హెమ్మింగ్ కోసం ఈ విధంగా తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న రెండో కొలత. నెక్స్ట్ మనం తీసుకోవాల్సిన మూడో కొలత ఏంటి అంటే నడుము కొలత. నడుము కొలత మనం నార్మల్గా వెనకాల తీసేసుకొని మధ్యలోకి ఇట్లా తీసుకుంటాం కదా, ఇలా తీసుకోవద్దు, కొంచెం ఎక్కువ తక్కువ అయితే మీకు మిస్టేక్స్ వస్తాయి అని చెప్తున్నాడు మాస్టర్ అయితే. మరి ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ హుక్స్ పట్టి ఉంది చూడండి, చివర హుక్స్ దగ్గర నుండి ఇలా టైట్గా పట్టేసుకోవాలి. ఎక్కడి వరకు తీసుకోవాలి అని అంటే ఇక్కడ కాజా పట్టి ఉంది కదా, కాజా పట్టి వరకు తీసుకోవాలి. ఇక్కడ స్టా ఇక్కడ వరకు తీసుకోవద్దు, కేవలం ఎక్కడి వరకు తీసుకోవాలి, ఇక్కడ చేయితో కాజా కుట్టినాం చూడండి, ఇక్కడ వరకు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ముప్పై ఒకటిన్నర ఇంచులు అయితే వచ్చింది. ఈ ముప్పై ఒకటిన్నర ఇంచులని ఈ విధంగా నాలుగు భాగాలుగా మలుచుకోవాలి. సో నాలుగు భాగాలుగా మలిచితే మనకి ఎంత వస్తుంది, ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు అయితే వచ్చేసింది. సో ఎంత వస్తే మీరు అంత ఇక్కడికి మార్కింగ్ పెట్టుకోండి. ఎంత, ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడికి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఈ వన్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ అనేది స్టిచ్ చేయడానికి కోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ కొలత తీసుకోవాలి కదా, ఈ చెస్ట్ కొలత ఏ విధంగా తీసుకోవాలి అని అంటే నార్మల్గా అయితే చాలామంది బ్లౌజ్ ఇలా కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసి ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకుంటారు. ఓకే, ఇలా తీసుకుంటారు. కానీ ఇది టైట్గా ఉన్న బ్లౌజ్ అయితే నో ప్రాబ్లం. ఒకవేళ లూజ్ ఉన్న బ్లౌజ్ అని అనుకోండి, ఇప్పుడు ఇలా కరెక్ట్గా తెలిస్తే తీసుకోవచ్చు. లేదు అంటే కొంచెం ఇటు జారినట్టు తీసుకున్నాం అనుకోండి చంక ఎక్కువైపోతుంది. లేదు ఇట్లా దగ్గరకు పెట్టుకుని తీసుకున్నాం అనుకోండి చంక తగ్గిపోతుంది. సో అప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది కదా. ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలి అని అనుకుంటే మనము చెస్ట్ కొలత ఫ్రంట్ పార్ట్లో తీసుకోవాలి అని చెప్తున్నాను. సో ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ చేతులు అతికేసినాం కదా ఈ జాయింట్, ఇగోండి ఇక్కడ కుట్టు కనబడుతుందా చూడండి. ఈ కుట్టు దగ్గర నుండి ఈ హుక్స్ పట్టి వరకు, ఈ హుక్స్ ఉంది కదా ఇక్కడ వరకు తీసుకోవాలి. ఇది తీసుకునేటప్పుడు నార్మల్గా ఇట్లా లూజ్గా తీసుకోవద్దు, కొంచెం ఇట్లా లాగి పట్టి తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు లాగి పట్టి తీసుకుంటే ఎంత వచ్చింది మనకి, తొమ్మిది ఇంచులు వచ్చింది. లాగి పట్టి ఎందుకు తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్లో ఉంటుంది కాబట్టి ఈ విధంగా లాగి పట్టి తీసుకోవాలి. ఇప్పుడు తీసుకుంటే ఎంత వచ్చింది మనకి, తొమ్మిది ఇంచులు వచ్చింది. సో ఈ తొమ్మిది ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ పెట్టుకుందాం. పైనుండి ఒక ఐదు ఆరు ఇంచుల మధ్యలో పెట్టేసుకోండి. ఎంత, తొమ్మిది ఇంచులు. ఇప్పుడు ఇదేం కొలత, చెస్ట్ కొలత. ఇదేం కొలత, నడుము కొలత. ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ సైడ్కి ఎంత తీసుకోవాలి, extra margin one and half inch కానీ రెండు ఇంచులు కానీ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత నడుము ఇక్కడ ఏంటి, భుజం కొలత, గల్ల కొలత, ఈ కొలత బ్లౌజ్తో తీసుకోవాలి అని మీరు అనుకుంటున్నారు అవునా? ఇలా పెట్టేసి ఇలా పెట్టేవని ఇట్లా తీసుకుందాం అని అనుకుంటున్నా, కాదు. ఎప్పుడు కూడా ఆ విధంగా తీసుకోవద్దు. నార్మల్గా విలేజెస్లో అట్లా నేనేం చెప్పను, సపరేట్గా విలేజెస్లో నేనేం చెప్పను, నేను కూడా విలేజ్లో ఉంటాను. కాకపోతే ఏంటంటే నార్మల్గా అక్కడైతే ఈ విధంగా చెక్ చేసుకుంటారు. ఎలా అంటే ఈ నెక్ ఎంత వచ్చింది, మనం కుట్టింది ఎంత వచ్చింది అని చెక్ చేసుకుంటారు. కానీ మనం షాప్లలో మాస్టర్ అయితే ఈ మెథడ్ అయితే పట్టించుకోడు అస్సలు కూడా. ఇక్కడ ఇది ఎంత వచ్చింది, ఇదేం కొలత, చెస్ట్ కొలత, ఇది ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు ఉంది. ఇక్కడ నోట్ చేసుకోండి, చెస్ట్ కొలత చెస్ట్ కొలత తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇది అనేది బ్లౌజ్ యొక్క ఒక భాగం వరకు అవునా. ఇలా ముందుకు రెండు భాగాలు, వెనకాల సైడ్ రెండు భాగాలు, మొత్తం నాలుగు భాగాలు కదా. ఈ నాలుగు భాగాల్ని మల్టిప్లై చేయాలి. తొమ్మిది నాలుగు ఎంత వచ్చింది, ముప్పై ఆరు ఇంచులు వచ్చింది. సో నిన్న నేనైతే ఒక వీడియో పోస్ట్ చేసినాను. అదేంటి అంటే ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకి నెక్ ఎంత వేసుకోవాలి, షోల్డర్ ఎంత వేసుకోవాలి, చంక డౌన్ ఎంత వేసుకోవాలి అనేది కరెక్ట్గా పర్టికులర్గా ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ ఉంది. అదేవిధంగా నెక్ డీప్ ఎక్కువ ఉండి భుజం తక్కువ ఉండాలి అనుకున్నా కూడా భుజం ఎంత తీసుకోవాలి ఏ సైజు వాళ్ళకి అనేది నేను ఫుల్ వీడియో పోస్ట్ చేసినాను. అవసరం ఉన్న వాళ్ళు నిన్నటి వీడియో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత ఉంది, ముప్పై ఆరు ఉంది. ముప్పై ఆరు ఉన్నప్పుడు ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే అన్నిటికంటే ముందు మనం ఇది ఒకటి తెలుసుకోవాలి.
ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉంటే ఉందా లేదా, ముప్పై ఆరు అనేది ఉంది కదా, అప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఇంకొక లైన్ తీసుకున్నాం, ఎందుకంటే ఇలా స్ట్రైట్గా రావడానికి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మన నెక్ ఎంత తీసుకోవాలి అంటే ఐదున్నర రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ రెండు పాయింట్ రెండు ఇంచులు. ఈ విధంగా రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న కొలత బ్లౌజ్కి ఏముంది, స్క్వేర్ నెక్ ఉంది. ఇప్పుడు మనకు కావాల్సిన నెక్ ఏంటి, సారీ ఇంతకుముందు మన దానికి స్టార్ నెక్ ఉంది, దీనికి మాత్రం రౌండ్ నెక్ కావాలి. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ మూల దగ్గర నుండి పావుతక్కువ రెండించులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ హాఫ్ ఇంచు, డీప్ తక్కువ కావాలి అనుకుంటే పావించు తీసుకోండి. తీసుకొని ఇలా క్రాస్లా ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. క్రాస్లా అంటే ఇక్కడ ఏం ఇక్కడ ఏం చేంజ్ చేయొద్దు అంతే. ఇక్కడ ఎందుకు చేంజ్ చేయొద్దు అనే విషయం కూడా నేను క్లారిఫై చేస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ చేసేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. చూసింటారు కదా, మనం ఏ స్కేల్స్ వాడకుండా మనకి ఎంత నీట్గా వచ్చేసింది. నెక్స్ట్ ముప్పై ఆరు సైజు బ్లౌజ్ చంకడౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఏ సైజు బ్లౌజ్కైనా చంకడౌన్ ఎంత ఉంటుంది, ఐదు నుండి ఆరున్నర మధ్యలో ఉంటుంది. సో ఇక్కడ నేను ఆరు ఇంచులు ఉంటుంది కావచ్చు అని పెట్టుకుంటున్నా. ఓకే, ఆరు ఇంచులు పర్ఫెక్ట్ అని చెప్తున్నానా, ఉంటుంది కావచ్చు అని చెప్పి ఈ మూల మీద ఇక్కడ ఒక లైన్ తీసేసుకొని డీప్ నెక్ ఉంది కదా, ఇక్కడ వన్ పావు ఇంచు తీసుకోండి. డీప్ తక్కువ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా చే చేసేసుకోండి, మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఏం కొలత, చంక కొలత. ఈ చంక కొలత ఎంత ఉన్నది అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకునేటప్పుడు ఇక చూడండి, పై లైన్ దగ్గర నుండి చెక్ చేస్తున్నాను నేను, ఎందుకు అనేది కూడా చెప్తాను. సో ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు. మనం మార్కింగ్ చేసింది తొమ్మిది ఇంచులు వచ్చింది. సో ఇది రైట్ are రాంగా అనేది చెక్ చేసుకుందాం. ఏ విధంగా అంటే కొలత బ్లౌజ్ది కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో చూసుకోండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో చేతి అతికేసినాం కదా, ఈ ప్లేస్లో చంక కొలత అంటే ఈ చంక రౌండ్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకుందాం. కుట్టు వరకు ఉండాలి. ఇది ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఇంచులు అయితే ఉంది. కొలత బ్లౌజ్ ఎంత ఉంది, ఎనిమిదిన్నర. మనం మార్కింగ్ చేసింది ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు ఉంది. ఇప్పుడు ఇవి రెండు మ్యాచ్ అయినాయా, మ్యాచ్ కాలేదు. మరి అప్పుడు ఏం చేయాలి అంటే మనం ఏదైతే ఫస్ట్ చంకడౌన్ తీసుకున్నామో దాన్ని కొంచెం పైకి జరిపేసుకోండి, ఎందుకంటే మనకు తక్కువ కావాలి కదా, పైకి జరుపుకోండి. ఇక్కడ తొమ్మిదిన్నర కావాలనుకోండి, కిందికి జరుపుకోవాలి. సో ఈ విధంగా తీసేసుకొని రౌండ్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా రౌండ్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే పైన మళ్ళీ చెక్ చేసుకోండి, ఇది ఎంత వచ్చింది ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఈ పింక్ ఎనిమిదిన్నర కరెక్ట్గా ఉంది. కొలత బ్లౌజ్ యొక్క చంక డౌన్ చంక కొలత ఎంత? ఎనిమిదిన్నర. మనం మార్కింగ్ చేసింది ఎంత? ఎనిమిదిన్నర. అప్పుడు మనం తీసుకున్న చంక డౌన్ ఎంత అన్నట్టు చూడండి, మనం తీసుకున్న చంక డౌన్ ఐదున్నర ఇంచులు. ఓకే, అంతేగాని ఆరు ఇంచులు అయితే తీసుకోవద్దు అని చెప్తున్నాడు మాస్టర్. ఈ విధంగా తీసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే ఈ చంక కొలతకి చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ కావడం వల్ల మనకి ఎక్కడ కూడా లూజ్ కానీ టైట్ కానీ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా చంక భాగంలో ముడతలు రావు అని చెప్తున్నాడు. నెక్స్ట్ ఇక్కడ ఏంటి, నేను ఇక్కడ పైన తీసుకున్నాను కదా, ఇది పైన మనకి ఖర్చు కోసం ఇక్కడ నుండి స్టిచ్ పోతుంది కదా, మరి ఇక్కడ నుండి ఎందుకు కొలుసుకున్నారు అనే కదా మీ డౌట్. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎక్కడ నోట్ చేసుకున్నాం? ఇక్కడ నోట్ చేసుకున్నాం. కానీ యాక్చువల్గా మనం నోట్ చేసుకోవాల్సింది ఇక్కడ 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 ఇట్లా లాస్ట్కి, కానీ ఇక్కడ నుండి కొలుచుకున్నాం కదా, అందుకోసమే ఇక్కడ పైకి ఈ విధంగా తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ ఏంటి, ఇక్కడ ఇట్లా క్రాస్ ఉంది కదా, మనకు కావాల్సింది రౌండ్ నెక్ కదా, మీరు ఈ విధంగా ఎందుకు తీసుకున్నారు అని అంటారు, అవునా? సో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి? ఒక మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం, అవునా? సో ఈ విధంగా డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు మనకి ఏంటి, వన్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి అవుతుంది. అందుకే ఇక్కడ మనకి ఉన్న నడుము కొలతకి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాం. ఈ పాయింట్ మనకు తెలుసు. కానీ ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఇదంతా ఫిక్స్ ఉంటుంది. ఇక్కడ మనం డాట్ అనేది ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఇక్కడున్న భుజం, ఇక్కడున్న షోల్డర్ అనేది ఇట్లా కొంచెం జరుగుతుంది. సో జరగడం వల్ల మనకి నెక్ అనేది పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో వస్తుంది. ఓకే, అంతేగాని ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇట్లా స్ట్రైట్గా తీసుకున్నారనుకోండి, ఈ డాట్ స్టిచ్ చేసేసరికి ఇది వచ్చేసి మనకి భుజం ఇట్లా జారుతుంది. సరే, నేనేమన్నా అడిగాను మాస్టర్ని అంటే, సరే ఇది ఎందుకు మరి ఇంత రిస్క్ చేయడం ఎందుకు, ఈ భుజం జరగకపోవడం ఎందుకు, మనం ఇది కుట్టుకోకపోతే ఏమవుతుంది అని నేను అన్నాను. అంటే ఏమంటున్నాడంటే, సో ఇక్కడ మనం ఇది కనుక కుట్టకపోతే బ్లౌజ్ మనం వేసుకున్న తర్వాత వెనకాల భాగంలో మీకు బ్లౌజ్ ఇట్లా లెగుస్తుంది అని చెప్తున్నాడు. సో అక్కడ లెగుస్తే కూడా ప్రాబ్లమే కదా, అంటే బ్లౌజ్ అంతా ముందుకు ఎక్కొచ్చినట్టుగా అవుతుంది. ఆ బ్లౌజ్ ముందుకు ఎక్కించినట్టుగా రావద్దు అనుకుంటే ఇక్కడ కూడా కరెక్ట్గా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ భుజాలు ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా భుజాలు జారుతాయి అన్న, ఇలా కట్ చేసుకోండి క్రాస్లా, భుజం అనేది జారదు. నెక్స్ట్ ఏంటి ఇంకా, సో మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గానే ఉంటుంది. కానీ ఏంటి, కానీ నిల్చున్నప్పుడు కూర్చున్నప్పుడు ఈ సైడ్కి ముడతలు అనేవి వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్లో అయితే కట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఇట్లా హాఫ్ ఇంచ్ క్రాస్లో తీసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి సైడ్కి వచ్చే ముడతలు అనేవి రాకుండా కుదురుతాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పర్ఫెక్ట్ బ్యాక్ సైడ్ నెక్. ఏ సైజ్ వాళ్ళకైనా ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి, అవునా? కాదు, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఆ మిగతా ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా ఈ సైడ్కి, ఇంకో సైడ్ ఉంటుంది చూడండి, ఈ ఇంకో సైడ్ ప్లేస్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. కానీ నేను క్లాత్ అనేది చూడండి ఇగోండి ఇక్కడికి ఫోల్డింగ్ చేస్తున్నాను, కనబడుతుంది కదా, ఇక్కడ వరకే కదా మనం చేయాల్సింది. కాకపోతే నేను ఎక్కడికి చేసినాను, ఇక్కడికి మాత్రమే చేసినాను. ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. ఓకే, ఒకవేళ నేను ఏదైనా చెప్తా అని మిస్ అయిన పాయింట్ ఏమన్నా ఉంటే కనుక మీరు కామెంట్ అయితే చేయండి. ఓకే, నెక్స్ట్ యాక్చువల్గా చెప్పను, మిస్ చేయను, ఒక్కవేళ బై మిస్టేక్ అవుతుంది కదా అందుకోసం అనేసి. ఇక్కడ లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, పావించుతోని ఇంకొక లైన్ మార్కింగ్ చేసుకున్నాం. ఇది ఎందుకోసము అంటే పైపింగ్ కోసం, పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేయడానికి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడుగు ఏ విధంగా తీసుకోవాలి, ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర పట్టుకొని స్ట్రైట్గా తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ చేసుకున్న తర్వాత దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న పొడుగు. నెక్స్ట్ ఏంటి, ఇక్కడ కింద దీన్ని ఏమంటామంటే హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అంటాం, రౌండ్ అంటాం. ఓకే, ఇక్కడ కిందికి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, మనం ఫస్ట్ కొలుచుకున్నప్పుడు ముప్పై ఒకటిన్నర ఇంచులు ఉంది. సో బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై ఒకటి అంటే ముప్పై ఒకటిన్నర అంటే ముప్పై కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి మూడు ఇంచులు తీసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర తీసుకోండి. ఇప్పుడు ముప్పై ఒకటిన్నర అందుకే మనం ఎంత తీసుకున్నాం, మూడున్నర ఇంచులు తీసుకున్నాం. ఈ విధంగా మూడున్నర ఇంచులు తీసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోండి. ఓకే కదా. నెక్స్ట్ ఇక్కడ మనకి చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేవి ఎక్కడ జాయింట్ చేస్తాం, చంక భాగంలోనే కదా. సో ఇక్కడ ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఈ హ్యాండ్స్ చంక భాగంలో అటాచ్ చేస్తాం అవునా. సో ఈ చంక కొలత ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. ఇదే చంక కొలతతోని మనం ఇక్కడ చంక డౌన్ అనేది హ్యాండ్కి కర్వ్ అనేది తీయాలి. ఎనిమిదిన్నర కదా, ఈ ఎనిమిదిన్నర అనేది ఇక్కడ పొడుగు లైన్ పైన పెట్టాలి. జీరో అనేది హ్యాండ్కి డౌన్ తీసుకున్నాం కదా, ఈ లైన్ పైన ఇక్కడికి తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ తీసుకున్నాం కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇవి రెండింటిని కలిపేసేయండి. ఇది మన హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. నెక్స్ట్ సైడ్కి ఎంత తీసుకోవాలి, extra margin one and half inch తీసుకోండి. ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి ఎంతైతే మార్జిన్ తీసుకుంటామో అంతే మార్జిన్ హ్యాండ్ కూడా తీసుకోవాలి. ఓకే కదా. ఈ విధంగా తీసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ రావాలి అనుకున్న వాళ్ళు చూడండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఏ మాత్రం కట్ చేయకుండా జస్ట్ రౌండ్ చేయండి. స్ట్రైట్ గీతలా ఉంది కదా, దీన్ని కొంచెం రౌండ్ చేసి డౌన్ చేయండి. చేసేసి ఈ పాయింట్ని అయితే కలిపేసేయాలి. ఈ విధంగా తీసేసుకున్నాం అనుకోండి, దీన్ని వచ్చేసి మనము హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ షేప్ అని అంటాం. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ అనేది చంక భాగంలో జాయింట్ చేస్తాం. వెనకాల భాగం యొక్క చంక భాగంలో మనకి ఏం ప్రాబ్లం రాదు, కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి అవునా. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చంక భాగంలో ముడతలు వస్తే ఆ ముడతలు రాకుండా ఏ విధంగా కట్ చేయాలి అంటే ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, అక్కడ నుండి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ వరకు కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు నడుము కొలత ముప్పై ఒకటిన్నర ఉంది అవునా. నడుము కొలత ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంటే ఇక్కడ హాఫ్ ఇంచు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పై ఇంచు తీసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్ ఈ విధంగా కలిపేసేయాలి. ఈ ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తాం చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ ఉండాలి ఈ లైన్.
ఇక్కడ వరకు కట్ చేసింది మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్లో ఉండాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఉండాలి. ఎందుకు ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తున్నాం అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం లోతు తీస్తున్నాము అంటే చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా తీసేసుకోవాలి. అదేవిధంగా ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి అని చెప్పినాను. ఎందుకంటే రెండు కూడా ఇక్కడ వరకు ఫోల్డ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇలా అవుతుంది. ఇక్కడ సైడ్ జాయింట్స్కి నాలుగు దిక్కులా అటాచ్ అయితే చేయాల్సి వస్తుంది. ఇటు రెండింటికి ఇవి రెండింటికి అటాచ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి కేవలం రెండు సైడ్ల మాత్రమే జాయింట్ చేయాల్సి వస్తుంది, అవునా? సో ఇది లైనింగ్, అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్. సో ఈ విధంగా చేయడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, స్టిచ్చింగ్ అనేది నీట్గా కనబడుతుంది, అదేవిధంగా ఫాస్ట్గా అయితే. అందుకోసమే ఈ విధంగా తీసేసుకోవాలి. అన్ని చిన్న చిన్న అతుకులు పడితే మనకి ఏమవుతుంది, అంత ఇరిటేషన్ వచ్చి స్టిచ్ చేయబుద్ధి కాదు. అందుకోసమే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని యూజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఫస్ట్ ఇది కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈజ్గా కొలతలతోనైతే కట్ చేసినాను. దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నాకు బ్యాక్ సైడ్ ఉంది కదా, దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఇది నా ఇంతకుముందు నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా, ఇలా తిప్పేయడం వల్ల ఏంటి, నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చే విధంగా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అదేంటి అంటే స్ట్రైట్ కట్టా, క్రాస్ కట్టా అని. సో స్ట్రైట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది వెనకాల భాగం కదా, ఈ వెనకాల భాగంని ఈ ఫ్యాబ్రిక్ పైన ఇలా స్ట్రైట్గా పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసినాం అనుకోండి, దాన్ని స్ట్రైట్ కట్ అంటాం. లేదు ఇలా క్రాస్లో పెట్టి కట్ చేసినాం అనుకోండి, ఇలా స్ట్రైట్ కదా, ఇగోండి ఇలా పెట్టేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని ఏమంటాం మనం, క్రాస్ కటింగ్ బ్లౌజ్ అంటాం. సో ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ మనకి క్రాస్ కటింగ్ బ్లౌజెసే యూజ్ చేస్తాం. ఎందుకోసము అని అంటే నైన్ ఎందుకోసము అంటే మంచి ఫిట్టింగ్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మొత్తం అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాం. ఈ విధంగా అవుట్లైన్ బార్డర్ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనము ఏం మార్కింగ్ చేసుకోవాలి అంటే నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే మీకు ఫ్రంట్ పార్ట్లో వచ్చే డౌట్స్ అన్నీ క్లియర్ అయితే ఒక్కసారి చూసుకోండి. ఇక్కడ నుండి ఎంత కావాలి అంటే మనకు అంత అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసి పెట్టేసుకోండి. ఇవ్వండి చూడండి, రౌండ్ షేప్లో పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న తర్వాత ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, పైకి పావించ్ అనేది పైకి తీసుకోవాలి. ఎందుకు పావించ్ అనేది పైకి తీసుకోవాలి అంటే హెమ్మింగ్ చేస్తాం కదా, అందుకోసం అనేసి ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకోండి. పెద్ద వాళ్ళకి మాత్రం తీసుకోకండి, ఎందుకంటే పెద్ద వాళ్ళకి తీసుకుంటే వాళ్ళకి కొంచెం బ్రాడ్గా అయినట్టుగా అనిపిస్తుంది. కొంచెం అంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళకి అట్లా తీసుకోకండి. ఓకే, ఈ విధంగా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క front part perfect U shape లాగా వస్తుంది. ఒకవేళ ఇక్కడ సైడ్కి తీసుకోలేదనుకోండి, మీకు ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఫస్ట్ కాజా దగ్గర గుంజినట్టుగా అయితే అవుతుంది. ఓకేనా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్.
నెక్స్ట్ ఇది చంక భాగం కదా, చంక భాగంలో ఇలా ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ చేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూల ఉంది చూడండి, ఈ మూల దగ్గర మనము ఒక పావించు డిఫరెన్స్తోని హాఫ్ ఇంచు డిఫరెన్స్తోని లోతు అయితే తీసేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఇక్కడ నుండి ఇటు సైడ్ ఏం కట్ చేయదు. అదేవిధంగా ఈ భుజం దగ్గర కూడా మనకి కట్ చేయకుండా కేవలం ఈ మిడిల్ ప్లేస్లో మాత్రమే చంక యొక్క లోతు అనేది తీయాలి. ఓకేనా? సో ఇది వచ్చి ఇది ఎందుకు తీయాలి అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అని అనుకుంటే ఇలా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ కింద ఇది బ్లౌజ్ యొక్క కింది పార్ట్ కదా, ఇక్కడ నుండి రెండించులకి మార్కింగ్ తీసేసుకోండి. ఈ విధంగా రెండించులకి మార్కింగ్ తీసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉన్నది అని ఇలా చెక్ చేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కదా, ఇక్కడ పెద్ద పట్టి ఉంది చూడండి. ఈ పెద్ద పట్టి యొక్క పైన మనకి మే డాట్ అనేది ఉంటుంది. దీన్ని మనం ఏమంటామంటే మెయిన్ డాట్ అంటాం. ఇది కరెక్ట్గా పట్టేసుకొని ఇలా లాయి పట్టి తీసేసుకోండి. ఇది ఇది ఇట్లా నార్మల్గా లూజ్గా పట్టుకోకండి, కొంచెం సాగినట్టు ఉంటుంది కదా, తీసేసుకోండి. ఇలా తీసేసుకుంటే ఎక్కడి వరకు వచ్చింది, ఈ ప్లేస్ వరకు వచ్చేసింది. కానీ నేను మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చెప్తాను చూడండి. అదేంటి అంటే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, ముప్పై ఒకటిన్నర అవునా? ఫస్ట్ మనం కొలుచుకున్నప్పుడు ముప్పై ఒకటిన్నర ఉంది. ఇప్పుడు ఈ కింది నుండి రెండించులకు ఏ సైజు వాళ్ళకైనా ఇదే విధంగా మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసుకోండి. ఓకే, ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచు తీసేసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంది కదా, ముప్పై ఒకటిన్నర ఉంది కదా. ఇదిగోండి మన కొలత బ్లౌజ్ది మనం మార్కింగ్ చేసుకుంది కరెక్ట్గా వచ్చేసిందా. ఇది వచ్చేసి మనం ఈ విధంగా తీసుకుంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది లూజు టైట్ రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ లైన్ దగ్గర నుండి ఏ సైజు వాళ్ళకైనా ఫస్ట్ రెండున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంది అనుకోండి, రెండున్నర తీసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటే పావుతక్కువ మూడు ఇంచులకి తీసుకోవాలి. ఓకే, పావుతక్కువ మూడు ఇంచులకి తీసుకున్న తర్వాత ఇలా మిడిల్లకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది హుక్స్ కాజా పట్టీ సైడ్ కదా, ఇక్కడ నుండి పైకి ఒక వన్ ఇంచ్ తీసుకోండి, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని స్కేల్తో ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు. ఓకే, ఇప్పుడు మనం డాట్స్ కూడా మార్కింగ్ చేసుకోవాలి కదా. డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉంది, పదకొ నాలుగు ఇంచులు. సేమ్ అదే పదకొ నాలుగు ఇంచులు ఇంకొక ప్లేస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇది ఇలా స్ట్రైట్గా డాట్ లైన్ డ్రా చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్ కదా. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే రెండున్నర ఇంచుల మెయిన్ డాట్ యొక్క పొడుగు ఉండాలి.
రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ పాయింట్ని ఈ విధంగా కలిపేసుకుంటే దీన్ని ఏమంటాం మనం, మెయిన్ డాట్ అంటాం. నెక్స్ట్ ఇక్కడ పైన పావించు లీవ్ వేసుకొని ఇది ఎంత ఉంది, ఐదు ఇంచులు ఉంది కదా, ఐదు ఇంచులని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. చేసుకుంటే ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్. ఈ మిడిల్ పాయింట్ దగ్గర ఈ డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇది ఎంత అంటే ఇది కూడా రెండు పావు ఇంచులు రెండున్నర ఇంచులు తీసేసుకొని ఇటు సైడ్కి ఒక పావు పావు ఇంచు తీసుకుంటే ఇది సరిపోతుంది. ఇది మనం తీసుకున్న రెండోది. నెక్స్ట్ ఏంటి, మూడో డాట్. ఈ పాయింట్కి క్రాస్లో ఎగ్జాక్ట్ క్రాస్లో మనము మూడో డాట్ అయితే వస్తుంది. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఒక మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని సేమ్ సైడ్కి ఎంత తీసుకోవాలి, ఇక్కడ సైడ్కి ఇక్కడ ఒక పావు పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇది three dots. Next fourth dot కావాలి అని అనుకుంటే వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఆప్షనల్, ఇంకా కావాలి అనుకుంటే వాడుకోవచ్చు, లేదు అవసరం లేదంటే లేదు. ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది దగ్గరికి షార్ప్గా రావాలి అనుకుంటే ఈ డాట్స్ అనేవి దగ్గర కుట్టుకోండి. లేదు అనుకుంటే రౌండ్ కావాలి అనుకుంటే ఇట్లా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే కప్పు లాగా మంచిగా వస్తుంది. ఈ విధంగా తీసుకున్నప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది అంటున్నారు. సో సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకి సరిగ్గా సరిపోవట్లేదు అంటే నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు తీసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటే మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ప్రాబ్లం అయితే రాదు. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు కదా, ఆ గ్యాప్ అనేది రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఒక పావించు పెంచుకోండి. ఈ విధంగా పావించు పెంచుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసేసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా మంచిగా మన బ్రా ఫిట్టింగ్ వచ్చే విధంగా బ్లౌజ్ అయితే కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ దీనికి ఏం కట్ చేసుకోవాలి, మనం పెద్ద పట్టీలు కట్ చేసుకోవాలి. పెద్ద పట్టీలు ఎక్కడ కట్ చేసుకోవాలి, ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇక్కడ ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ నేను మీకు ఇక్కడ కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎందుకంటే ఇది మనకు అవసరం, దీన్ని బేస్ చేసుకొని చెప్తాను. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కదా, సో హ్యాండ్స్ కూడా నేను కట్ చేసుకుంటా. కాకపోతే ఇక్కడ నేను మీకు చూపించడానికోసమే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఆ తర్వాత నేను ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుంటాను. ఇక్కడ ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకున్నాము. దీన్ని కూడా నేను మార్జిన్ అనేది తీసుకున్నాను. ఎందుకు ఇక్కడ మార్జిన్ తీసుకున్నాము అంటే పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ కలిపి కుట్టినప్పుడు ఇలా హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉంది, పదకొండు ఇంచులు ఉంది. సో పదకొండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ మనకి ఒక సైడ్ హుక్స్ కాజా పట్టి ఉండాలి, ఒకటి సైడ్ జాయింట్స్. ఇవ్వండి, ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి సైడ్, ఇది మన సైడ్ జాయింట్ సైడ్. ఈ హుక్స్ కాజా పట్టి ఇక్కడ వస్తుంది, అవునా, ఇటు సైడ్ వస్తుంది. నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ ఎంత డిస్టెన్స్లో ఉందో కూడా చూసుకోవాలి. ఇక్కడ నుండి పావుతక్కువ నాలుగు ఇంచుల డిస్టెన్స్లో ఉంది కదా, పావుతక్కువ నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ హుక్స్ కాజా పట్టి సైడు మూడున్నర ఇంచులు, ఇటు లాస్ట్కి మూడు ఇంచులు, అదేవిధంగా ఈ మిడిల్లో రెండున్నర కానీ రెండు బావు ఇంచులు కానీ తీసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ షేప్ అయితే కనబడుతుంది. ఓకేనా? ఇది చూడండి, షేప్ బెల్ట్ అంటాం కదా, ఇది షేప్ బెల్ట్ కాబట్టి దీన్ని పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదే విధంగా ఎక్కడ కూడా మనకి లూజు టైట్ అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, హుక్స్ కాజా పట్టీలు కావాలి కదా. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ కట్ చేస్తాం కదా, ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు వచ్చేస్తాయి. నెక్ అయితే ఇక్కడ పైపింగ్ వేస్తాం కాబట్టి ఇదైతే అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? Thank you.